నెల్లూరు జిల్లా కల్వాయి మండలంలోని కుల్లూరు, వెంకటరెడ్డిపల్లి గ్రామాలలోని జగనన్న లేఅవుట్లపై డ్వామా సీనియర్ క్వాలిటీ అధికారి సతీష్ ఆధ్వర్యంలో మరలా కొలతలు వేశారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు కొలతలు వేస్తున్నామని ఆయన తెలిపారు. జగనన్న లేఅవుట్ బిల్లుల జాప్యం కోసమే మరలా కొలతలు తీస్తున్నారని గ్రామస్తులు విమర్శిస్తున్నారు. వీరి వెంట జూనియర్ క్వాలిటీ అధికారులు Kishore, Khaleel, technical assistant Samba, B F T Yedukondalu ఉన్నారు.
తీసారా సార్?
అంటే కాదు, మేము పొజిషన్ ఉన్నప్పుడు తీయాలి.
తీయలేదా? సార్ ఉండండి సార్. తీయి, సేవ్ చేయి. సరే ఏడుకోండి వాళ్ళు, నేను ఇటు పోతా.
Hi Nellore, please subscribe to N three T V.
Akshaya Tritiya అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చెంత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి, అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర, ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ ఏడు నుండి ముప్పై వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి సిఎంఆర్ జ్యువెలరీ, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.